కరీంనగర్ జిల్లా దుర్షెడులో YK ఫౌండేషన్ ఆధ్వర్యంలో ముందస్తు సంక్రాంతి వేడుకలను పురస్కరించుకుని మహిళలకి ముగ్గుల పోటీలు నిర్వహించారు. Nagar women police station she team SI Manisha విచ్చేసి పోటీలో గెలుపొందిన పలువురికి బహుమతులు ప్రదానం చేశారు. మహిళలు ఇలాంటి కార్యక్రమాలలో పాల్గొనాలని, ధైర్యంగా ముందుకు రావాలని, ఫౌండేషన్ ఆధ్వర్యంలో మరిన్ని ప్రోగ్రాంలు చేపడతామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఫౌండేషన్ సభ్యులు బుర్రా రాకేష్, నల్లా సతీష్, అఖిల్, హరీష్, ప్రవీణ్, నవీన్ రావు, శ్రీధర్, అజిత్, అరుణ్ తదితరులు పాల్గొన్నారు.
మేడం చేతుల మీదుగా శ్వేత గారు డిన్నర్ సెట్ ప్రైజ్ అందుకోసం కోరుతున్నాము. శ్వేత గారికి ప్రత్యేక వేసేలా చూడాలని కోరుకుంటున్నాము. సెకండ్ ప్రైజ్ శంకరమ్మ, మా పెద్దమ్మని ప్రత్యేకమైన ధన్యవాదాలు, కృతజ్ఞతలు. కంగ్రాచులేషన్స్ అక్క. నెక్స్ట్ ఇయర్ కూడా కొత్త ముగ్గులతో వచ్చి మరిన్ని ప్రైజులు గెలుచుకోవాల్సిందిగా కోరుతున్నాము. Divya, congratulation next year. Thank you అక్క, కంగ్రాచులేషన్స్.
పరిచే ఆపర్చునిటీస్ మాకు ఇచ్చిన YK ఫౌండేషన్కి కృతజ్ఞతలు.
ఈరోజు కరీంనగర్ డివిజన్ పరిధిలోని దుర్ష డివిజన్లో YK ఫౌండేషన్ మరియు మా గ్రామ యువత ఆధ్వర్యంలో సంక్రాంతి పండగను పురస్కరించుకొని ముందస్తు సంక్రాంతి ముగ్గుల పోటీలను ఈరోజు మా డివిజన్లోని మహిళా సోదరుమణులు విచ్చేసి ముగ్గుల పోటీలో పాల్గొని వారికి బహుమతులను అందించడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమంలో భాగంగా కరీంనగర్ ఉమెన్ పిఎస్ ఎస్ఐ మనీషా గారు, వారి బృందం, she team బృందం వచ్చేసి మా మహిళా సోదరుమణులకు షీ టీంపై పలు అంశాలపై అవగాహన కల్పించడం జరిగింది. అలాగే వారి మన మనీషా మేడం గారికి, వారి బృందానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఎందుకంటే మా విలేజ్లో she teams పైన మహిళలకు అవగాహన కల్పించడం, అలాగే మా యువతకు కూడా she teams పైన అవగాహన కల్పించి అవేర్నెస్ ఇచ్చినందుకు పోలీసు బృందానికి, పోలీసు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ఈ కార్యక్రమాన్ని ఎందుకు తీసుకున్నామంటే మా విలేజ్లో ఇప్పటివరకు ఎలాంటి కార్యక్రమాలు చేయలేదు. ప్రతి పండుగలకు మా యువత ముందరికి వచ్చి ప్రతి ఇయర్ సంక్రాంతి పండుగ ముందు ముగ్గుల పోటీ నిర్వహించాలని అనుకున్నాం. ప్రతి ఇయర్ చేయడానికి ముందుకు వస్తాం. ఈ ఇయర్ ఎందుకంటే అనుకోకుండా ఈ ప్రోగ్రామ్ను నిర్వహించుకోవడం జరిగింది. నెక్స్ట్ ఇయర్ ఘనంగా వారం రోజుల ముందే ప్లాన్ చేసుకొని మా యువకులతో అందరితో మాట్లాడుకొని ఈ కార్యక్రమం నిర్వహించుకుంటాం. అలాగే మా విలేజ్లో ఉన్న ఆడపడుచులు ముగ్గులు ఇంకా రకరకాల ముగ్గులు వాళ్ళ వాళ్ళ టాలెంట్ను వెలికితీసేందుకు నెక్స్ట్ ఇయర్ కూడా ఈ కార్యక్రమం నిర్వహించి మా మహిళా సోదరిమణులకు ఒక గుర్తింపు వచ్చేలా నిరంతరం కృషి చేస్తాం. ఈ కార్యక్రమానికి విచ్చేసిన పోలీస్ బృందానికి, ఈ కార్యక్రమంలో పాల్గొన్న మహిళా సోదరిమణులకు, ముఖ్యంగా ఈ కార్యక్రమం నిర్వహించడానికి మా ఫౌండేషన్ సభ్యులు, మా గ్రామ యువత అందరూ సహకరించినందుకు ప్రత్యేకమైన ధన్యవాద కృతజ్ఞతలు చేస్తూ, అలాగే ఇక్కడ నుండి సంక్రాంతి, ప్రతి సంక్రాంతికి ముగ్గుల పోటీలను 100% నిర్వహిస్తాం. ప్రైజులు కూడా రకరకాలుగా ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించుకుని చాలా ఆనందంగా ఉంది. ప్రతి ఒక్కరు ధన్యవాదాలు, కృతజ్ఞతలు. మీడియా మిత్రులందరికీ నమస్కారం. YK ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు కండెం సురేష్ అన్న గారు ఈ ఫౌండేషన్ స్థాపించి దాదాపు 14 సంవత్సరాలు అవుతుంది. YK ఫౌండేషన్ ముఖ్య ఉద్దేశం ఏమిటంటే రక్తం దొరకక ఎవరు ఇబ్బంది పడద ఉద్దేశంతో ఈ ఫౌండేషన్ స్థాపించి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా 5,500 మందికి బ్లడ్ డొనేషన్ అందించడం జరిగింది. అలాగే కరోనా సమయంలో 120 ప్లాస్మా డొనేషన్ జరిగింది. కరోనా పేషెంట్లు ఇబ్బంది పడుతుంటే, ప్లాస్మా దొరక ఇబ్బంది పడుతున్న సమయంలో మా ఫౌండేషన్ తరపున 120 మంది సభ్యులు ప్లాస్మా ముందుకు వచ్చి ప్లాస్మా డొనేషన్ చేసినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే ప్లేట్లెట్స్ అయినా, బ్లడ్ డొనేషన్స్ అయినా, అలా కరోనా టైంలో రోడ్ల పొంటి ఉన్న యాచకులకైనా, కరోనా వచ్చిన పేషెంట్లకు కూడా స్వతహాగా ఫుడ్ మేము అందించడం జరిగింది. YK ఫౌండేషన్ ఆధ్వర్యంలో మరిన్ని సేవా కార్యక్రమాలు చేయడానికి ముందుకు పోతాం. రక్తదానం అంటే YK ఫౌండేషన్, YK ఫౌండేషన్ రక్తదానం. రక్తదాన ఉద్యమంలో ప్రతి ఒక్క యువకులు, ప్రతి ఒక్కరు పాల్గొనాలి. సేవా కార్యక్రమాన్ని ప్రతి ఒక్క యువకులు అలవర్చుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను.